ముఖ సౌందర్యం అందరికీ ప్రధానం. ఫేస్ పై ఎలాంటి మచ్చలు లేకుండా ఉండాలని అందరూ కోరుకుంటారు. అయితే కొన్ని కారణాలతో చాలా మందిని మొటిమలు, బ్లాక్ హెడ్ సమస్యలు వేధిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ముక్కు పైన బ్లాక్ హెడ్ సమస్య ఎక్కువగా ఉంటుంది. దీని నుంచి బయటపడటానికి రకరకాల ఫేస్ క్రీమ్స్ వాడుతుంటారు. అయితే కొన్ని చిట్కాలతో ఈ సమస్య నుంచి ఉపశమనం పొందవచ్చు. అవేంటో చూద్దాం. ముక్కుపై బ్లాక్ హెడ్ సమస్య ఎక్కువగా ఉంటే వారానికి రెండు మూడు సార్లు ఆవిరి పట్టాలి. దీనివల్ల ముఖం చర్మంపై రంధ్రాలు తెరుచుకొని సమస్య తగ్గుతుంది. తేనె, దాల్చిన చెక్క పొడిని సమానంగా తీసుకొని చిన్న పేస్టులా చేసుకొని ముక్కు పైన మాస్క్ లాగా వేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా కొన్ని రోజులు చేస్తే బ్లాక్ హెడ్ సమస్య తగ్గుముఖం పడుతుంది. రెండు టేబుల్ స్పూన్ల చక్కెర తీసుకొని అందులో నిమ్మకాయను పూర్తిగా పిండాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలిపి ముక్కుపై అప్లై చేయాలి. ఇలా చేస్తే బ్లాక్ హెడ్ సమస్య తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. చిన్న గిన్నెలో యాపిల్ సైడర్ వెనిగర్ వాటర్ సమాన భాగాలుగా చేసుకొని దానిలో కాటన్ ముంచి ముక్కు పైన రాస్తుండాలి. ఇలా కొద్దిసేపు చేస్తే బ్లాక్ హెడ్ సమస్య క్రమంగా పరిష్కారం అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ప్రయత్నించండి.